చాలా అంటే చాలా రుచిగా బియ్యపు పిండితో ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యపు పిండితో తయారు చేసుకునే ఇడ్లీల కోసం ఇక్కడ ముందుగా నేను పిండి జల్లెడ తీసుకొని జల్లెడలోకి 2.5 కప్పు వరకు బియ్యపు పిండి తీసుకున్నానండి. నేను తీసుకున్న బియ్యపు పిండి కూడా పొడి బియ్యపు పిండి. బియ్యపు పిండిని జల్లించుకున్న తర్వాత ఒక పాత్రలోకి తీసుకోవాలి. 2.5 కప్పు వరకు బియ్యపు పిండి తీసుకున్నాం కదండి. 2.5 కప్పు బియ్యపు పిండికి 1 కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. ఇక్కడ నేను 2.5 కప్పు బియ్య పిండికి 4 కప్పుల వరకు మనం ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాము. మామూలుగా మనం ఇడ్లీ రవ్వ ఏదైతే వాడతామో ఆ ఇడ్లీ రవ్వని 1 కప్పు బియ్య పిండికి 2 కప్పుల వరకు వేసుకోండి. మొత్తం ఇక్కడ నేను 4 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నానండి. 2.5 కప్పు బియ్య పిండికి 4 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను కూడా బాగా కడగాలండి. కడిగిన తర్వాత ఆ నీటి మొత్తాన్ని వంచేసుకొని మనం రవ్వని గట్టిగా పిండుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ బియ్య పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం రాత్రంతా పులవ పెట్టాల్సిన పని లేదండి. ఈ విధంగా కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో ఇలా గ్లాస్ పెట్టేసుకొని పిండిని వేసేసుకొని ఒక 2 గంటల సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి పులిసిన పిండి మాదిరిగా వచ్చేస్తుంది. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. నేను పిండి కలుపుకునేటప్పుడు ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకున్నానండి మొత్తం పిండికి. ఈ విధంగా 2 గంటల సేపు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పిండిని మనం బాగా కలుపుకోవాలి. గ్లాస్ తీసేసి పిండి మొత్తాన్ని కలుపుకుంటే చూస్తున్నారు కదా, మనకి పిండి అనేది ఎంత గుల్లగా వచ్చిందో. అయితే ఇక్కడ మళ్ళీ మనం ఇడ్లీ పెట్టుకునే ముందుగా కొంచెం వంట సోడా కానీ లేకపోతే ఈనో కానీ వేసుకుంటే మనకి ఇడ్లీ పిండి అనేది గుల్లగా ఉంటుందండి. అంటే పులిసినా కూడా ఇంకా గుల్లగా చక్కగా రవ్వ రవ్వలాగా ఉంటుంది. మనం ఇక్కడ బియ్య పిండితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా ఈనో కానీ వంట సోడా కానీ పావు చెంచా కానీ అర చెంచా కానీ వేసుకోవాలి.
మామూలుగా అయితే మనకి బియ్య పిండితో ఇడ్లీ అంటే చాలు తిరుపతి ఇడ్లీలు గుర్తుకొస్తాయి కదండి. అలాంటి తిరుపతిలో తయారు చేసే ఈ బియ్య పిండి ఇడ్లీని ఈ విధంగా తయారు చేయండి, చాలా చక్కగా వస్తాయి. ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో నీళ్లు పెట్టేసుకున్నాను. అలాగే ఇడ్లీ పాత్ర ప్లేట్లకి కొంచెం నూనె రాసుకొని ఇందులోకి పిండి అనేది నింపేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు, మనకి ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీలని ప్లేట్లోకి తీసుకుందామండి. మరి మీ అందరికీ బియ్య పిండితో తయారు చేసుకున్న ఈ తిరుపతి ఇడ్లీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.